Hi friends, welcome to Gana Maddilety channel. Friends, భారీ భారీ సైజు ఉన్న పెద్ద సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. ఎద్దుల యొక్క అడ్రస్ వచ్చేసి బ్రాహ్మణపల్లి గ్రామం, పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లా నుంచి పంపించారు. సో సైజు మాత్రం భారీగా ఉన్నాయి. 65 అంగుళాలు పక్కా ఉన్నాయంట. సో చాలా పెద్ద సైజు ఎద్దులు ఫ్రెండ్స్, నాటు ఎద్దులు. ఎవరికైనా కావాలంటే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి నాటు ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే, నాటు ఎద్దులు కానీ ఒంగోలు కోడలు కానీ ఏవైనా సరే ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530, 9550718530. ఈ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ తీసి పంపించండి. వీడియో ఇలాగే అడ్డంగా పెట్టి మొబైల్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఎద్దులు మాత్రం క్లారిటీగా చూపించండి. సో చూస్తుంటే చాలా భారీ సైజు ఎద్దులు ఉన్నాయి, 65 అంగుళాలు ఉన్నాయంట. ఇంకా రైతు నెంబర్ ఉంటుంది, మీరు ఇంకా సైజు విషయంలో మీరు ఇంకా కొంచెం క్లారిటీగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,80,000 చెప్పారు. సో అటు సైడ్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. Thank you.